వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తే తీసుకోవాల్సి ఉంటుందని, సమయం ఇస్తాం రమ్మంటే వాళ్లే అసెంబ్లీకి రావడం లేదని, ప్రజా సమస్యలపై చర్చించేందుకు భయపడుతున్నారని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు.
స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న బి కన్వెన్షన్ సెంటర్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు ప్రతి నెల జీతాలు మాత్రం సమయానికి తీసుకుంటున్నారని విమర్శించారు. శాసనసభకు రావటానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నామన్నారు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల కోసం నానాయాగి చేస్తున్నారు. పీపీపీ విధానం అనేది కొన్ని సంస్థలకు ఇచ్చేది. ప్రైవేటీకరణ వేరు, పీపీపీ వేరు. అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి పీపీపీ సహాయపడుతుందని వ్యాఖ్యానించారు. గత వైసీపీ హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆదుకునే ప్రయత్నం చేయలేదని, కూటమి హయాంలో ఒక్క రాజమండ్రిలోనే రెండు వందల ముప్పై రెండు మందికి పద్నాలుగు నెలల్లో సీఎంఆర్ఎఫ్ ద్వారా రెండు కోట్ల అరవై లక్షలు ఇచ్చి ఆదుకున్నామన్నారు. ఆదిరెడ్డి పేరుతో మాట్లాడే వాళ్లంతా ఆదిరెడ్డి వాసు కాదు అని చట్టం తన పని తాను చేసుకుపోతోందని పేర్కొన్నారు.
మా కుటుంబం పెద్దదైపోయి కుర్చీలు కూడా దొరకట్లేదు. Relief fund next assembly session కూడా ఏంటి సార్ అంటే పదకొండు చెక్కులు కదా, ఇది ప్రెస్ మాట్లాడేసి అప్పుడు ఒకసారి లైన్ టైం పట్టింది.
ఆచార్యులు గారు, అగ్రి భాగ్యశ్రీ గారు, అగ్రి వెల్లంకి కృష్ణవేణి గారు, నలభై రెండవ డివిజన్ నుంచి నలభై.
శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకోవడానికి కారణం వారు వారికి పనిచేయడంతో పాటు వారి యొక్క సమస్యల్ని చట్టసభలో చర్చించి వారి యొక్క అవసరాలన్నీ కూడా చట్టసభల్లో తీసుకునే తీర్మానాలన్నింటిని బట్టి పనిచేస్తారని అవకాశం ఇస్తూ ఉన్నారు. నిన్నటి శాసనసభలో చాలా కీలకమైన అంశాలపైన మేము అందరం కూడా చర్చించుకున్నప్పుడు ఈ శాసనసభకైనా వైసీపీ వాళ్ళు వస్తారేమో అని ఆశించాం. ప్రతిపక్ష హోదా కావాలంటారు, మాట్లాడడానికి ఎక్కువ సమయం కావాలంటారు, కానీ అసెంబ్లీకి అయితే రారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో చెప్పారు, ప్రతిపక్ష హోదా అన్నది మేము ఇస్తే ఇచ్చేది కాదు, ప్రజలు ఇస్తే తీసుకోవాలి. రెండవది సమయం అంటారా, మీరు రండి ఇస్తామని చెప్పినా రావట్లే. అసెంబ్లీకి రారు, కానీ అసెంబ్లీ నుంచి ఏదైతే ప్రతి నెలా వచ్చే జీతాలు మాత్రం తీసేసుకుంటున్నారు ఆ పదకొండు మంది.
ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇప్పటికే ఉచిత వైద్యం అందించగా ఇంకా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒక సహకారంతో ఆదుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకున్నారా? ఆదుకోలేదే. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఆదుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గానికే ఈరోజు పదకొండు మందికి ఇస్తా ఉన్నాం, ఒక ఎల్ఓసి ఇస్తా ఉన్నాం. వాటి యొక్క విలువ సుమారు ఆరు లక్షలు. మొత్తం రెండు వందల ముప్పై రెండు మందికి ఈ నియోజకవర్గంలో గత పద్నాలుగు నెలలుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకున్నది రెండు కోట్ల అరవై లక్షలు. మొన్న ఎక్కడికో వెళ్తే మీ ఈవెంట్స్లో మీ ఈవెంట్ ఆర్గనైజేషన్ బాగాలేదండి, మాకు సరిగ్గా అనుకున్నట్లు భోజనాలు అందించలేదన్నారు. నాకు ఈవెంట్ ఉండడం ఏంట్రా అన్నా. ఆదిరెడ్డి ఈవెంట్స్ మీదే కదా అన్నారు. ఆదిరెడ్డి ఈవెంట్స్ నేను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధి సంబంధించిన ఆదిరెడ్డి ఈవెంట్స్ ఒక రెడ్డి బాబు, అనపర్తి బాబు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించింది. ఆదిరెడ్డి పేరు ఉండడం మాత్రాన అన్నీ నా అయిపోవు అని చెప్పాను. ఇది అంతే, చట్టం దాని పని అది చేసుకుపోతా ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.